అండి ప్రేపురిట అందరి వందనాలు నా పేరు గాప్రియలు నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవన స్వార్థను ప్రకటిస్తాను అయితే కొంచెం చిన్న పని మీద నేను ముంబై వచ్చాను ముంబై వచ్చిన తర్వాత ఇక్కడ సువార్త ప్రకటించడానికి మరాఠీ లాంగ్వేజ్ వాడతారు భాష మరాఠీ లాంగ్వేజ్ లేదా హిందీ వాడుతుంటారు దానికి సంబంధించిన ఏం చేశారంటే సువార్తకి సంబంధించి ఆ పత్రాలను తెలుగులో ఉన్న పత్రాలని మరాఠీలోకి రాసి వాటిని జిరాక్స్ తీసి నా సాధ్యంలో పది పదిహేను వందలు పంచానండి మిగిలిపోయిన పత్రాలని ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు ఆయనకి ఇచ్చాను అంటే ఇది చర్చ అనమాట ఈ చర్చిలు ఎవరైనా వస్తుంటారు కదా ఈ చర్చి వచ్చిన వాళ్ళకి ఏమని రాగితే ఈ పక్కన అన్ని అన్యోజన్లు ఉంటారు వాళ్ళకి ఏమని చెప్పి చెప్పాను చర్చిలు వచ్చేవారు కదా ఎందుకంటే దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళకి దేవుని గురించి పరిచయం చేస్తాయి సువార్త అంటే ఎవరిని తెలియని వాళ్ళకి చెప్పారు కాబట్టి ఇక్కడ ఉన్న ఇక్కడ ఎప్పుడు ఇక్కడే ఉంటాడు ఆయన ముంబైలోనే దాదాపులోనే ఉంటాడు నేనేం చెప్పానంటే అన్ని జనులకి అంటే పక్కన టిఫిన్ కొట్టు కానీ ఇట్లా ఉన్నాయి అక్కడ ఎవరైనా వస్తే వాళ్ళకి ఏమని చెప్పాను అన్నాను ఎందుకంటే ఇప్పుడు పత్రాలు నేను తీసుకున్నా ఉపయోగం ఉండదు ఎందుకంటే మరాఠీ రాసి రాసిన ఉపయోగం ఉండదు కాబట్టి ఆయన చెప్పి ఇక్కడ ఎవరైనా పత్రాలను పంచమని చెప్పి నేను చెప్పాను ఏనా ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటాడు ఇది ఇది పదిహేడు వందల ముప్పై సంవత్సరాల చర్చ్ చాలా ఫేమస్ చర్చ్ ఒకటి ఉందండి ఇక్కడ ముంబైలో దాదర్ దగ్గర ఒక చర్చ్ ఉంటే ఈ స్వార్థ పత్రాలను ఇక్కడ పంచమని చెప్పని పెద్దానికి ఇచ్చాను నేను ఈ పద్దానికి ఇచ్చే పద్దాన్ని పంచతాన స్వార్థ పత్రాన్ని ఎందుకంటే వేస్ట్ అవుతాయి ఇక్కడ మళ్ళీ మరాఠా అంటే మనం ఆంధ్రాలో ఎవరు లేరు కాబట్టి ఇక్కడ దేవుని సానికి సంబంధించి ఉండిదని చెప్పని సువార్థ పత్రాలు ఇక్కడ ఇచ్చానండి ప్రైజ్ లా ఆమె